హలో, హాయ్, నమస్తే. నేను మీ సురేష్ గౌడ్. నూతనంగా నిర్మిస్తున్న గౌరెల్లి - భద్రాచలం జాతీయ రహదారిలో భూములు, ప్లాట్లు కోల్పోతున్న భూ నిర్వాసితులు తమ డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చకుంటే రహదారి నిర్మాణాన్ని అడ్డుకుంటామని నిర్వాసితులు అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి కలెక్టరేట్ ముందు నిరసన చేపట్టి భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి జిల్లా కలెక్టరేట్లో వినతిపత్రం అందజేసి మీడియాతో మాట్లాడారు. రహదారిలో కోల్పోతున్న భూములకు బహిరంగ మార్కెట్ ధరను చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రహదారిని అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు మాటూరి బాలరాజ్ గౌడ్, కొండమడుగు నరసింహ, భూ నిర్వాసితులు తదితరులు పాల్గొన్నారు.
వలిగొండ మండలం మాది, మల్లెపల్లి గ్రామం. నా పేరు మల్గా రవీందర్. నాకున్న 4 ఎకరాలలో ఎకరన్నర భూమి కోల్పోతున్నాము. మా అన్నకున్న 4 ఎకరాలలో ఆయన ఎకరన్నర ఇల్లు, ఒక ఇల్లు గృహం, వాళ్ళకి బయట ఎక్కడ ఇల్లు లేదు. మా అన్నకు ఇద్దరు పిల్లలు, ఆ ఇద్దరు పిల్లలకి ఇద్దరు పిల్లలు, పసిపిల్లలు, ఒకరికి ట్విన్స్ బేబీస్, జుడువా బచ్చా, చిన్న పిల్లలు. వాళ్ళ ఇద్దరు కొడుకులకు ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు భూమి గుంజుకుంటున్నారు, ఎకరన్నర భూమి గుంజుకుంటున్నారు, ఇల్లు గుంజుకుంటున్నారు. నాది ఎకరన్నర, 4 ఎకరాలు ఎకరన్నర భూమి గుంజుకుంటున్నారు వాళ్ళు. మేము భూములు కోల్పోతున్నాము, ఇల్లు కోల్పోతున్నాము. మాకు నివాసం ఉండడానికి ఎక్కడ కూడా ఒక జాగా లేదు. ఇప్పుడు ఇది గవర్నమెంట్ ఈ విధంగా ఒక నైజాం ప్రభుత్వంలో 1894 చట్ట ప్రకారమే భూమికి భూమి ఇవ్వాలి. एक जगह में भूमि, एक जगह में जमीन ले लिया तो दूसरा जगह में जमीन ले लिया नहीं, 1894 చట్ట ప్రకారం एक आदमी की सरकार की नौकरी भी दे दिया. కానీ 1894 చట్ట ప్రకారము నైజాము ఒక రాక్షస పాలన అని మనం చెప్పుకుంటాము. నైజాం పాలన పరిపాలన భూమికి భూమి ఇచ్చిర్రు, ఒక వ్యక్తికి నౌకరు ఇచ్చిర్రు. కానీ మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక భూములు గుంజుకుంటున్నారు. మొన్న మేము మండలం ఆఫీస్కి, వలిగొండ మండలానికి వెళ్ళినాం. వాళ్ళు ఏమంటారు అంటే, బాబు మీకు 6 లక్షల డబ్బులు ఇస్తున్నాం, మీరు ఎమ్మటే సంతకాలు పెట్టి పాస్బుక్లు ఇవ్వండి, పాస్బుక్లు ఇవ్వండి, మీరు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వండి, మీకు డబ్బులు వేస్తాం అంటే మాకు 2 కోట్ల వాల్యూ ఉన్న ఒక భూమిని 6 లక్షలకే తీసుకొని గుంజుకుంటా అంటున్నారు. అంటే మేము ముష్టి వేస్తున్నారా మాకు? మేము బిచ్చగాళ్ళమా? We are not beggars, we are farmers. మేము రైతులము, మేము బిచ్చగాళ్ళం కాదు. మాకు బిచ్చగాళ్ళకి వేసినట్టు 6 లక్షలు వేసి నీ భూమి గుంజుకుంటా అంటే మేము ఎక్కడ పోవాలి? ఇది అన్యాయమా న్యాయమా? మనం ఎక్కడున్నా? ప్రజాస్వామ్యంలో ఉన్నామా? డెమోక్రసీలో ఉన్నామా? ఒక రాక్షస పాలన ఉన్నామా? ఏది డిక్టేటర్ రూలింగ్లో ఉన్నామా? మనం నియంత పాలన ఉన్నామా? గవర్నమెంట్కి ఎక్కడ మంత్రులు ఆలోచించట్లేదు. ఎమ్మెల్యేల ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో మేము వస్తాం, మీకు అండగా నిలబడతాం, ధర్నా చేస్తారు, ధర్నాలో పాల్గొంటారు. మా ఓట్లప్పుడు వస్తారు, గదా పట్టుకుంటారు, చేయిలు పట్టుకుంటారు, ఏమనుకుంటే ఇంకేమో పట్టుకుంటారు. కానీ ఇప్పుడు ఒక్క రాజకీయ నాయకుడు మాకు జోక్యం చేసుకుంటారు, ఒక్క సిపిఎం పార్టీ వాళ్ళు తప్ప మాకు అండగా ఎవరు నిలబడతలేడు. ఇప్పుడు మేము మనుషులం కామా? మేము తెలంగాణ లేమా? తెలంగాణలోనే పరిపాలించబడుతున్నాం కదా. అలాంటి రైతులను 2 కోట్లకు మా ఎకరం, మా బ్రదర్, మా మల్లెపల్లి గ్రామం రోడ్డుకున్న భూమిలో 2 కోట్లకు ఎకరం పోతుంది. మాకు 6 లక్షలే మాత్రమే ఇస్తామంటే ఇది ఎంతవరకు న్యాయం? మీరు ఆలోచించండి. ప్రజాస్వామ్యాన్ని మేము చేస్తున్నాం. ఒక మీడియా మిత్రులకు మేము చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. మా విషయాన్ని, మా బాధని, మా గుండె కోతని మాకు మీరు సమాజానికి, ప్రభుత్వానికి మా తరఫున మీరు రిప్రజెంటేటివ్ చేయవలసిందిగా, మీరు విన్నవించవలసిందిగా మేము కోరుకుంటున్నాము. ఇంకోటి, మేము ఎట్టి పరిస్థితుల్లో మాకున్న 4 ఎకరాలు, 2 ఎకరాలు గుంజుకున్నాక 2 ఎకరాలు ఉన్నప్పుడు మాకెందుకు? మేమేమంటున్నామంటే మమ్మల్ని కూడా మేము చావడానికైనా సిద్ధంగా ఉన్నాం, కానీ మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేము. భూమికి భూమి మాత్రమే ఇవ్వాలి. లేదు అంటే మీకు తప్పలేని పరిస్థితి ఉంటే భూమికి భూమి ఇవ్వాలి. మాకు మార్కెట్ రేటు 2 కోట్లు ఉన్నది అక్కడ మా దగ్గర, 2 కోట్ల డబ్బులైనా కట్టియాలి తప్ప మేము భూములు ఇవ్వడానికి మేము సిద్ధంగా లేము. మేము ప్రభుత్వాన్ని మరోసారి హెచ్చరిక చేస్తున్నాము. మేము దేనికైనా సిద్ధంగా ఉంటాము. మాకు భూమి రేటు, మార్కెట్ రేటు కట్టియాలని మేము ప్రభుత్వాన్ని
మీ కుటుంబం ఎన్ని తరాల నుంచి
మాకు 125 సంవత్సరాల కింద మా తాత ఉన్నాడు భూమి. 125 సంవత్సరాల కింద మా నాన్న ఎక్కడ కూలి పని చేసి, మా అమ్మ నాన్న ఒక్క సెంటు పోకుండా మా భూమిని కాపాడి, కష్ట చెమటలు ఓడ్చి, స్వేద బిందువులు తీసి మా భూమి ఒక్క సెంటు పోకుండా కాపాడుకుంటా మా చేతిలో పెట్టిపోతే వీళ్ళు రాక్షసుల్లాగా, ఒక దుర్మార్గుల్లాగా వచ్చి భూములు గుంజుకపోతుంటే, ప్రభుత్వం ఒక రౌడీలు భూములు గుంజుకుంటే మేము ప్రభుత్వాన్ని ఆశ్రయిస్తాం. మా భూములు కాపాడి ప్రభావాన్ని మేము మొరబెట్టుకుంటాం. కానీ ప్రభుత్వమే మా భూములు గుంజుకొని 6 లక్షల చేతిలో పెడతంటే ఇది ఎక్కడన్నా ఉందా ప్రపంచంలో? 2 కోట్లున్న వాల్యూ, 2 కోట్ల విలువ చేసే ఒక భూమిని 6 లక్షలు ఇచ్చి గుంజుకుంటున్నామంటే ఇది న్యాయమా? అసలు ప్రభుత్వానికి మెదడు ఉందా? ఏ గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఎవ్వరు ఆలోచించట్లేదు. ఇది రైతుల విషయంలో మేము పంట పండిస్తున్నాం. ఒక్కొక్కరు 4 ఎకరాలంటే మేము ఒక 10 పుట్ల వడ్లు పండిస్తున్నాం. ఆ 10 పుట్ల వడ్లు వందల మంది మేము ఆహారాన్ని ఇస్తున్నాం. అలాంటి పచ్చని చేన్లు, పచ్చని భూములు మా పడవ కాదు. మాకు ఒక ఫామ్ హౌస్ లేవు, మాకు ఒక గెస్ట్ హౌస్ లేవు, మాకు వందల ఎకరాలు లేదు. వందల ఎకరాలకు ఉన్నోళ్లకు వందల ఎకరాలు, వేల కూడా వాడు అమెరికాలో ఉంటాడు, దీనికి 100 ఎకరాలు ఉంటుంది, దీనికి రైతు బంధు కోట్ల డబ్బు వేస్తారు. కానీ మన 4 ఎకరాలు గుంజుకొని మాకు ఇవ్వమంటే ఈ గవర్నమెంట్ చేతులు ఎందుకు వస్తలేవు? ఈ చేతులకు ఏమైనా గ్యాంగ్రేన్ పుట్టిందా, జట్ట పుట్టిందా వీళ్ళ చేతులకు? మాకు ఇవ్వడానికి ఎందుకు వీళ్ళకి ఇంత విరక్తి? రైతులంటే ఇంత నీచంగా ఎందుకు చూస్తారు? 6 లక్షలు ఇచ్చి మాకు భూమి గుంజుకుంటే మేము ఎక్కడ పోవాలి? మేము ప్రభుత్వాన్ని మేము నిలదీస్తున్నాము. మాకు ప్రభుత్వం ఇలాంటి పరిస్థితి రానియొద్దు. మాకు మార్కెట్ రేటు మాకు కట్టించాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని మరోసారి డిమాండ్ చేస్తున్నాం. భూమి భూమి మాత్రం ఇవ్వాలి. మీకు తప్పని పరిస్థితి ఉంటే మాకు భూమి ప్రైవేట్ రేటు ప్రకారం మాకు రేటు కట్టాలి. ప్రైవేట్.
గూడూరు బుచ్చిరెడ్డి, మాది పిల్లాయపల్లి. గౌరెల్లి నుండి భద్రాచలం రోడ్డుకు పోయే రైతులకు పిల్లాయపల్లి, బండరా గౌరెల్లి నుండి మన వలిగొండ వరకు, వలిగొండ వాళ్ళకు పోయే రైతులకు ఒక ఎకరానికి గవర్నమెంట్ కేవలము 7.5 లక్షలే ఇస్తామని అంటారు. అది ఒక ప్లాట్ గిట్ల రాదు ఎక్కడ. మరి రైతులకు గవర్నమెంట్ గతంలో ఇదే మన ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారు ధర్నాలు, త్రిపుర రోడ్డుకు ధర్నాలు చేసిండు అలా గవర్నమెంట్ లేనప్పుడు. ఇప్పుడేమో మా రైతుల పక్షాన ఎందుకు గవర్నమెంట్ వాళ్ళదే వచ్చింది కాబట్టి కనీసం ఒక్కొక్క ఎకరానికి ఓపెన్ మార్కెట్లో 2 లక్షల రూపాయలు, 2.5 లక్షల రూపాయలకు తక్కువ లేదు కాబట్టి ఆ కోట్లు ఒక 2.5 కోట్లకు తక్కువ లేదు కాబట్టి మా రైతులకు కనీసం 1 కోటి నుంచి 3 కోట్ల నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా ఈరోజు ఎంఆర్ఓ తాను పోతే ఆర్డీఓ తాను పోమంటాడు, ఆర్డీఓ తాను పోతే ఎంఆర్ఓ ఇట్లా మమ్మల్ని తిప్పుతావురు. ఆఖరికి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఈ ధర్నా చేయడం జరిగింది. ఈ తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ ధర్నా చేసి మాకు న్యాయం చేయగలరని కోరుతా ఉన్నాం. 15, 19 ఎకరాల భూమి ఉంటే నాది పాదొక్క 4 ఎకరాల భూమి పోతుంది. మా ఊర్లో మాది పట్టి పట్టి మనం అమ్ముకున్న 2.5 కోట్లు పోతుంది. కేవలం 7.5 లక్షలే ఒక ఎకరానికి. ఆహా, ఒక ఎకరానికి గవర్నమెంట్ వాల్యూ. అదే మా పక్కకు రంగారెడ్డి జిల్లాలో 42,50,000 రూపాయలు ఉంది. మరి వాళ్ళకేమో వాళ్ళు రైతులే, మేము రైతులమే. మరి వాళ్ళకేమో అంత ఉంది, మాకు తక్కువ ఉంది. కాబట్టి వెంబడే కలెక్టర్ గారు రైతుల పక్షాన స్పందించి రేటు ఎక్కువ చేయాలని కోరుతా ఉన్నాం. పరిహారం చెల్లియకపోతే ధర్నాలు చేస్తాం, పికెటింగ్లు చేస్తాం, జేసీబీలను అడ్డుకుంటాం. అన్ని ఎక్కడ మేము పని చేయనియము. మా ప్రాణాలు పోయినా సరే కిరోసిన్ పోసుకొని అయినా సస్తాం, కానీ మేము వాళ్ళను పని చేయనియమని మేము చెప్తా ఉన్నాం.
మండలం రైతులకు గౌరెల్లి నుంచి భద్రాచలం పోయే రోడ్డు, పోచంపల్లి మండలం, వలిగొండ మండలం గ్రీన్ బెల్ట్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు తీయేస్తుందంటే అనుకుంటున్నాం. కానీ చాలా మా పోచంపల్లి మండలంలో 230 ఎకరాలు, అదే వలిగొండ మండలంలో 270 ఎకరాలట దాదాపు. అంటే మొత్తం మీద 500 ఎకరాల భూమి గ్రీన్ బెల్ట్, అంటే పచ్చదనం ఉండే అన్ని పచ్చడి పొలాలలోకి వెళ్ళి రోడ్డు పోతున్నది. కాబట్టి మాకు వెంటనే గవర్నమెంట్ గ్రీన్ బెల్ట్గా ఆలోచన చేసి రోడ్డును కూడా ఎడల్పు తగ్గిస్తేదని మేము అనుకుంటున్నాము. అదే కాకుండా మార్కెట్ రేటు ఇంచుమించు 2.5 నుంచి 3 కోట్లు భూమి రేటు పోతున్నది కాబట్టి ఇది ఖచ్చితంగా 2.5 కోట్లు ప్రతి ఒక్క రైతుకు, పోయే రైతుకు ఇవ్వాలని. అదేవిధంగా ఈ భూమి ఇవ్వకపోతే మాకు ఉన్నది, నాకు 11 ఎకరాల భూమి, అందులో నాది సరే నాకు తక్కువనే ఎకరన్నర పోతున్నది. నేను అందరి గురించి పోయే చాలామంది పోతున్నారు. అందు గురించి మేము అడిగేది ఏంటంటే ఖచ్చితంగా 2.5 ఎకరాలు 2.5 కోట్లతోటి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అది ఇవ్వకపోతే ఎట్టి పరిస్థితుల్లో చెయ్యనీయం, మా ప్రాణాలైన ఇస్తాం, రోడ్డును ఆపుతాం. అందు గురించి మేము ఈ గవర్నమెంట్ని నూతనంగా హెచ్చరిస్తూ రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తాం. భూమి కూడా మేము చూపిస్తున్నాం. మా పోచంపల్లి మండలంలో ఉన్నది భూమి గవర్నమెంట్ భూమి. ఆ భూమి ఇస్తే వాడిని ఇప్పటికైనా మేము ఆర్డీఓకు, ఎంఆర్ఓకు, ఓసారి కలెక్టర్ కూడా మేము డిమాండ్ చేసాం. భూమికి ఫస్ట్ భూమి ఇస్తే ఇంకా దానికి రైతులకు చాలా సంతోషం. అది రాయా బోడా ఏదో ఎకరం పోతున్నది, ఆ ఎకరం చూపిస్తే సంతోషపడతామని మేము రైతులకు డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ రైతు సంఘం అట్లాగే గౌరెల్లి భద్రాచలం హైవేలో రోడ్డులో భూములు కోల్పోతున్నటువంటి భూ నిర్వాసితుల పక్షాన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇప్పటికే ఈ జిల్లాలో RRR పేరు మీద పేదలు, మధ్యతరగతి, చిన్న సన్నకారు రైతుల నుంచి వందల ఎకరాల భూములు ప్రభుత్వం ఇప్పటికే గుంజుకున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఇవాళ గౌరెల్లి భద్రాచలం హైవే నిర్వాసితులుగా ఉన్నటువంటి భూ నిర్వాసితులు పోచంపల్లి మండలం, వలిగొండ మండలానికి సంబంధించినటువంటి రైతులు ఇక్కడ పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. ఎకరానికి ఇవాళ భూములకు సంబంధించిన విలువ పాక్షికంగా 7.5 లక్షలు, 8 లక్షలు, 20 లక్షల లోపున అక్కడ ఉన్నటువంటి మార్కెట్ విలువ ప్రకారం నిర్ణయిస్తా ఉన్న పరిస్థితి ఉంది. బహిరంగ మార్కెట్లో చూస్తే 2 కోట్ల నుంచి 3 కోట్ల వరకు ఎకరా ఉన్నటువంటి పరిస్థితి ఉంది.